Hi friends, welcome to my channel. ఈరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. బుజ్జమ్మనైతే నర్మద అలాగే ప్రేమ కూడా పది లక్షల గురించి అడుగుతారు. కానీ బుజ్జమ్మ ఏడుపు మొహం పెట్టేసి అక్కాయ్ అని అనుకుంటూ శ్రీవల్లి దగ్గరికైతే వచ్చేస్తుంది. శ్రీవల్లికి ఇలాగా ప్రేమ నర్మద పది లక్షల గురించి అడుగుతున్నారక్క, నేను ఏమీ చెప్పకుండా నీ దగ్గరికి వచ్చేశాను అని అంటుంది. నువ్వేమీ చెప్పలేదు కదా బుజ్జమ్మ, ఆ నర్మద ప్రేమ అసలే మంచి వాళ్ళు కాదు, చిన్న గుట్టు దొరికిందో దాన్ని బట్టి మొత్తం కథంతా కూడా లాగేస్తారు. ఇక ఏం చెప్పలేదని చెప్పావు కదా, ఇక సంగతంతా కూడా నేను చూసుకుంటాను అని చెప్పి శ్రీవల్లి అయితే హాల్లోకైతే వచ్చి నర్మదా ప్రేమలనైతే అడుగుతూ ఉంటుంది. మీకు నా విషయం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఏంటి మా బుజ్జమ్మని మీరు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఏడిపిస్తున్నారు? ఇలాగ ఇంటికొచ్చిన అతిథిని ఏడిపించడం ఏమాత్రమూ కరెక్ట్ కాదు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే నర్మద అయితే, కదా మరి నీ విషయాల్లో జోక్యం చేసుకుంటుంటే నీకు ఇంత బాధ కలుగుతుందే, మీ బుజ్జమ్మని ఏదో చిన్న విషయం అడిగానని నీకంతలా కోపం పొడుచుకుని వచ్చిందే, కానీ నువ్వు మాత్రం మా విషయాల్లో ప్రతి విషయంలోని జోక్యం చేసుకుంటున్నావు. అలాగే నేను సాగర్తో పాటు ట్రిప్కి వెళ్ళడం, అలాగే ప్రేమ గురించి ట్యూషన్ల గురించి చెప్పేయడం మొత్తం అంతా కూడా నువ్వే చేశావు. ఏదో ప్రతిదానికి నేను పెద్ద కోడల్ని నేను పెద్ద కోడల్ని అని చెప్పి ప్రతి దాంట్లో దూరతావు కదా, మరి అలాంటిది ఈ ఇంటికి మేము కూడా కోడల్నే, నేను రెండవ కోడల్ని, నాకు కూడా ఆ పది లక్షల సంగతి ఏంటో తెలియాలి కదా అని చెప్పంగానే శ్రీవల్లికి మ్యాటర్ అంతా కూడా అర్థమైపోతుంది. ఇక ఏడుపు మొహం పెట్టేసేసి ఏడ్చేస్తూ ఉంటుంది. మీరు నన్ను కావాలని అవమానిస్తున్నారు కదా, నాకంతా అర్థమైపోయింది అని చెప్పంగానే, నువ్వేమీ కొత్తగా నాటకాలేమీ ఆడక్కర్లేదు, ముందు ఆ పది లక్షల విషయం ఏంటో తేల్చి చెప్పు. ఏం లేదు, నువ్వు ఉదయం నుంచి టెన్షన్ పడిపోవడం మేము చూస్తూనే ఉన్నాము, మాకు తోచిన సహాయం మేము చేద్దామని మిమ్మల్ని అడుగుతున్నాను అని అంటూ ఉండంగానే అక్కడికే భద్రావతి అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి ఎప్పుడు చూసినా గొడవలు పడుతూ ఉన్నారు, అలాగ ఉండడం ఏమాత్రం మంచిది కాదమ్మాయి, ఒక ఇంట్లో ఉంటున్నారు కదా, మీరందరూ అక్క చెల్లెల వల్లే కలిసి ఉండాలి అని చెప్పి ప్రేమ, నువ్వు సైలెంట్గా ఉండు కాసేపు, శ్రీవల్లి నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి నర్మద దగ్గరికి వచ్చి, ఏంటి నర్మద ఏంటి ఆ ప్రేమని భయపె వల్లిని భయపెట్టాలని చూసేస్తున్నావా ఏంటి అని అంటూ ఉంటుంది. ఏమత్తయ్యా, ఏ మీ పెద్ద కోడల్ని ఒక్క మాట అనగానే ఎగురుకుంటా వచ్చేసరే, మొన్న మమ్మల్ని ఇద్దరిని కూడా మావయ్య గారి చేత అన్ని మాటలు అనిపించింది, అప్పుడు మీరు రాలేదేంటి, మీరు కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేరేంటి, దీని సంగతి నేనేం వదిలిపెట్టను, ఏ ప్రేమ పది లక్షల సంగతి ఖచ్చితంగా తేలుస్తాను అని చెప్పి వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుంది.
శ్రీవల్లి కోపంగా గదిలోకైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన శ్రీవల్లినైతే చందు అయితే, ఏంటి శ్రీవల్లి పది లక్షల గురించి మీ అమ్మని ఏమైనా అడిగావా, తను ఏం చెప్పింది అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేస్తూ ఉంటుంది. ఒక పక్కన శ్రీవల్లి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పది లక్షల పది లక్షల అని ఆలోచిస్తూ ఉంటుంది. అవును పది లక్షలే, అసలు పది లక్షల గురించి నువ్వు చెప్పావా లేదా ఇంతకీ అంటూ ఉంటుంది. అప్పుడే టాపిక్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలి అని చెప్పి శ్రీవల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది. అదిగో ఆ నర్మదా ప్రేమ కూడా నా మీద లేనిపోనివన్నీ కూడా మీ అమ్మకి చెప్పి నన్ను చెడ్డదాన్ని చేస్తున్నారు. అయ్ బాబోయ్ అయ్ బాబోయ్, ఏంటి పెద్ద కోడల్ని పట్టుకుని అలా మాట్లాడడం ఏ ఇంట్లోనైనా ఉంటుందా? వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నన్ను అవమానిస్తున్నారు అని చెప్పి కూర్చుని వేడుస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడు జరిగేదే కాదు, వల్లి ముందు ఆ పది లక్షల సంగతి తేల్చు అని అంటాడు. ఏంటి నన్ను అంతలా అవమానిస్తూ ఉంటే నువ్వు ముందు పది లక్షలంటావేంటి? ముందు వాళ్ళిద్దరిని వెళ్ళి కడిగేసే, ఇక మీదట నా జోలికి ఎప్పుడూ రాకూడదు అని చెప్తూ ఉంటుంది వల్లి అయితే. ముందు పది లక్షల గురించి తేల్చు, లేకపోతే మా నాన్న దగ్గరికి కానీ ఈ విషయం వచ్చిందనుకో నన్ను చీరేస్తాడు అని చెప్తూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇంకా అది కాదు, ఆ నర్మదాకి ప్రేమకి పది లక్షల సంగతి తెలిసిపోయింది, అందుకే వాళ్ళు పది లక్షల గురించి నన్ను అడుగుతున్నారు అని చెప్తాడు. ఇక వెంటనే చందు అయితే షాక్ అయిపోతాడు. ఏంటి పది లక్షల సంగతి వాళ్ళకెలా తెలిసింది అని అంటూ ఉంటాడు. ఏమో ఎలా తెలిసిందేంటి, ఆ నర్మదా ఏమైనా మామూలుదనుకుంటున్నావా? తను అసలే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది, అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకోవడం తనకేమీ చిన్న విషయం ఏం కాదు. అలాగే ఆ ప్రేమ కూడా మామూలుదేం కాదు, ప్రతిదీ గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటుంది. ఏమో ఎలా తెలుసుకున్నారో ఏంటో, పది లక్షలు ఏంటని నన్ను అడుగుతున్నారు. వీళ్ళని ముందు నుంచి నోరు మూయించలేదనుకో ఈ విషయం అంతా కూడా మావయ్య గారి దగ్గరికి వెళ్ళిపోతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళింది అంటే ఇక మనం పని అయిపోతుంది అని చెప్పి చందునైతే భయపెట్టేస్తుంది శ్రీవల్లి. ఇక చందు ఆలోచనలో పడిపోతూ ఉంటాడు. శ్రీవల్లి అమ్మయ్యా ఇప్పటికే ఏ విధంగానైతేనో టాపిక్ డైవర్ట్ చేసేసాను అని అనుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అలా వెళ్ళిపోతున్న శ్రీవల్లిని నర్మద వెనకాలే వచ్చి, ఏంటి పది లక్షల సంగతి తేల్చేసావా? అసలు నీకు పది లక్షల అవసరమేంటి, ఏంటి ఆ సంగతి అని అంటూ ఉంటుంది. ఇదిగో నర్మద, ఇదేమీ బాలేదు చెప్తున్నాను, నువ్వు ప్రతిదీ నా విషయంలో ఉన్నానంటే నేను అసలు ఊరుకొని చెప్తున్నాను. అంటే ఏంటక్క భలే మాట్లాడుతున్నావే, నువ్వు మాత్రం పెద్ద కోడలని చెప్పి మా విషయాల్లో దూరేయచ్చు, వేలు పెట్టేయచ్చు, కాలు పెట్టేయచ్చు, కానీ మేం మాత్రం చిన్న విషయం అడిగితే చాలు నువ్వు పెద్ద ఎత్తున లెగుస్తున్నావే. మేము పది లక్షల సంగతి మావయ్య గారి దగ్గర దాకా ఎలా తీసుకెళ్లాలో మాకు బాగా తెలుసు అంటుంది. ఇక రామరాజు సంగతి తెలిసిన శ్రీవల్లి అయితే వామ్మో, ఈ నర్మద అంతన్న పని తను అనుకున్న పని ఖచ్చితంగా చేసేస్తుంది. ఇప్పుడు విషయం అక్కడి దాకా వెళ్ళకూడదు అంటే నేను ఏదో విధంగా అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి సెంటిమెంట్ డ్రామా ఆడి నర్మదాని ఆపాలి అని అనుకుంటూనే వెళ్తూ వెళ్తూ వేదవతి దగ్గరికైతే వెళ్తుంది. అలా వెళ్ళి గానే వెంటనే ఏడుపు మొదలు పెట్టేస్తుంది. ఏడుపు మొదలుపెట్టి ఆ ప్రేమ అదేవిధంగా ఆ నర్మద నన్ను భయపెట్టేస్తున్నారు అత్తయ్య, అసలు నన్ను ఈ ఇంట్లో ఉండనిచ్చేలాగే లేరు. నేను ఏదో పెద్ద కోడలను అని అనుకుంటూనే నా బాధ్యతని నేను నెరవేర్చానంతే, అంతేగాని వాళ్ళ మీద ఏదో కక్ష పెట్టుకుని ఏదో సాధించాలని కానీ మాత్రం కాదు. కానీ ఆ నర్మదా మేమ నా మీద పగబట్టేశారు. నేను ఏం మాట్లాడుతున్నా కూడా నన్ను ఏడిపిస్తున్నారు. ఏ పని కూడా వాళ్ళు చెయ్యనని చెప్పేస్తున్నారు. పెద్ద కోడల్ని కాబట్టి ఇంట్లో పనంతా కూడా నేనే చూసుకుంటున్నాను. అయినా కూడా వాళ్ళకి నా మీద చాలా ద్వేషం ఉంది. నేనేం చెయ్యను, వాళ్ళని నా చెల్లెల్లాగే చూసుకుంటున్నాను. కానీ వాళ్ళు మాత్రం నన్ను అక్కలా అస్సలు చూడట్లేదు. ఇప్పుడు నర్మద నన్ను భయపెట్టడం, అదేవిధంగా ప్రతి విషయం మావయ్య గారికి చెప్తానని నన్ను బెదిరిస్తుంది అత్తయ్య గారు అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి అయితే శ్రీవల్లి భుజం మీద చెయ్యేసి, నువ్వు నర్మద భయపెడుతుందని ఏదో అంటుందని నువ్వు ఎంత బాధపడుతున్నావే, మావయ్య గారికి ఏం ఏ విషయమైనా తెలిస్తే నీ మీద కోప్పడతారని, కానీ నువ్వు చేసిన పని మాత్రం ఏమైనా బాగుందా వల్లి? ఏదైనా నా దగ్గరే మాట్లాడు. ఎందుకంటే మగవాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత సవా లక్ష గొడవలతో ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మనం కూడా వాళ్ళకి పెద్ద సమస్య కాకూడదు కదా. ప్రతి విషయాన్ని వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంట్లో గొడవల్నే మేనేజ్ చేస్తారా, బయటకు వెళ్ళి ఆ పనులే చూసుకుంటారా చెప్పు శ్రీవల్లి అని అంటూ ఉంటుంది. సరే అత్తయ్య, ఈసారి నుంచి నేను నర్మద ప్రేమ అక్క చెల్లెల్లా ఉంటాం అత్తయ్య, నువ్వు మీదే ఆ బాధ్యత అని చెప్పి ఇక తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ప్రేమ చెప్ శ్రీవల్లి చెప్పింది కూడా కరెక్టే కదా, ఇక మీదటైనా వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే అదే చాలు అని అనుకుంటుంది వేదవతి. ఇక వీళ్ళ ముగ్గురిని పిలుస్తుంది.
ముగ్గురిని పిలుస్తుంగాని నర్మద, ఏంటత్తయ్య ఏంటి మమ్మల్ని లైన్లో నిలబెడుతున్నారు, ఏదైనా వాటాలు పంచుతున్నారా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఏయ్ నర్మద, నువ్వు కాసేపు నోరు మూసుకో, అత్తయ్య గారన్న గౌరవం కూడా నీకు లేకుండా పోతుంది. అత్తయ్య ఏం చెప్తుందో ముందు విను, నోరు మూసుకో అని అంటుంది. ఇక నర్మద అయితే నోరు మీద వేలేసుకుని నుంచుంటూ ఉంటుంది. ఇక మీదట మన ఇంట్లో ఎలాంటి గొడవలు జరగడానికి వీల్లేదు, అందరం కలిసిపోవాల్సిందే, అర్థమవుతుందా? ఇక మీదట మీరు తోటికోడళ్ళు కాదు, అక్కా చెల్లెళ్ళు. అక్కా చెల్లెళ్ళు ఇంట్లో ఉంటే ఎలా ఉంటారో అదే విధంగా మన ఇంట్లో ఉండాలి. అంతేగాని ప్రతి విషయానికి మొగుళ్ళ దాకా వెళ్ళకూడదు. మనం నలుగురమే చూసుకోవాలి. ఏ చిన్న చిన్న అపార్థాలు వచ్చినా కూడా సరి చేసుకోవాలి. ఇక మీదట ఏ గొడవలు వద్దు అని కరాఖండిగా చెప్పేస్తుంది వేదవతి. అలా చెప్పినా కూడా నర్మదా ప్రేమ కూడా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోరు. కానీ శ్రీవల్లి మాత్రం చేతులు చాచి రండి చెల్లాయిలు అని పిలుస్తూ ఉంటుంది. ప్రేమ నర్మద, మాకొద్దులేమ్మా నీ కౌగులింతలు, నువ్వు ఇరికించనుగలవు, ముడి ఇప్పేసి బయటికి తీయనుగలవు, మాకలాంటివి రావమ్మా అని చెప్తూ ఉంటుంది నర్మద అయితే. అవునక్క, మనిద్దరం అక్క చెల్లెల్లా ఉంటాం కానీ మేము వేరే ఒకరిని కలుపుకోమత్తయ్య, మేము ఇలాగే ఉంటాం అని చెప్పి ప్రేమ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్రీవల్లికైతే వీళ్ళ మీద ఇంకా కోపం అయితే పెరిగిపోతూ ఉంటుంది. చందు ఏమో డబ్బులు ఎలా కట్టాలి, ఎక్కడి నుండి తీసుకురావాలి అని చెప్పి ఆలోచనలో పడిపోతూ ఉంటాడు. ఇది ఇవాటి సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.